హాయ్ ఫ్రెండ్స్, బీచ్కి వెళ్ళాము. వెళ్తే ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తుంటే ఎవరో యూట్యూబ్లో పెట్టున్నారు, శ్రీరామ అని రాస్తే అంతవరకు వాటర్ రాదు అని. నాకు తెలిసింది ఏంటంటే అలా వచ్చే కొద్దీ ఫాస్ట్నెస్ స్పీడ్గా అలా వచ్చిందనుకో, అప్పుడు మనం రాసిన దాంట్లో కూడా అక్షరాలు వెళ్ళిపోతాయి. అలా ట్రై చేశా నేను. శ్రీరామ అని రాయంగానే అలా వచ్చేసి చెడిపోయింది చూడండి. మళ్ళీ మొదలుపెట్టి రాయబోతున్నాను. సరే అంతవరకు వస్తుందా రాదా అని టెస్ట్ చేద్దామని. కానీ నాకు తెలిసి అలా వచ్చేదాన్ని బట్టి అలా వెళ్తూ ఉంటుంది. కానీ నమ్మకం ఉంటే ఉండొచ్చు, కానీ నాకైతే అది అబద్ధమనే అనిపించింది. అదిగో చెడిపేస్తున్నా చూడండి. రాసినప్పుడేమో రాలేదు ఫోకస్, ఏంటంటే అలా కూడా ముందు వైపు రావట్లేదు అనమాట. కరెక్ట్గా అది చెడిపేస్తే వస్తుందేమో అని చూస్తే వాటర్ అయితే ఫుల్ ఫోకస్ మీద వచ్చేసినాయి. అది ఫ్రెండ్స్, ఏది ఏమైనా బీచ్లో అలా వచ్చేదాన్ని బట్టి మనం ఇసుకలో రాసిన అక్షరాలు కానీ ఏదైనా కూడా అలా వెళ్ళిపోతూ ఉంటాయి. Thank you friends, thank you so much. Full enjoy చేస్తూ ఉన్నారు పిల్లలందరూ.